నమస్కారం అండి, నేను Dr. Deepthi. ఇవాళ నేను జ్వరం వస్తే, ఫీవర్ వస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు, dos and don'ts in fever చెప్తాను. సో ఇప్పుడు రైనీ సీజన్ కదండి, ఫీవర్ సీజన్, అసలు ఫుల్గా ఫీవర్స్ ఉన్నాయి. వైరల్ ఫీవర్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, డెంగ్యూ కేసెస్ కూడా స్టార్ట్ అయిపోయాయి. కాకపోతే ఫీవర్ వచ్చినప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా మందికి తెలియట్లేదు. జ్వరం వచ్చినప్పుడు ముఖ్యంగా ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ రెస్ట్ తీసుకోవాలండి. అందరికీ తెలుసు ఈ విషయం, కానీ ఎవరు రెస్ట్ తీసుకోరు. టాబ్లెట్ వేసుకుంటారు, రెగ్యులర్గా పని చేసుకుంటూ ఉంటారు. నో, ఖచ్చితంగా మీ బాడీకి రెస్ట్ ఇవ్వండి. అండ్ హైడ్రేషన్, వాటర్ బాగా తీసుకోవాలండి. ఒకవేళ మీరు డైరెక్ట్గా వాటర్ తీసుకోలేకపోతే జావ రూపంలోనో లేదంటే మజ్జిగ కానీ, అంటే మరీ చల్లగా కాకుండా గోరువెచ్చగా సూప్స్ కానీ ఇలా తీసుకోవాలన్నమాట. అండ్ ఎంటీ స్టమక్తో ఉండకండి, ఎందుకంటే చాలామంది ఇప్పుడు మాకు ఆకలి వేయట్లేదు, అఫ్ కోర్స్ ఫీవర్ ఉంటే ఆకలి వేయదు, సిక్ అనిపిస్తుంది కాబట్టి. కానీ ఫుడ్ తీసుకుంటేనే రికవరీ బాగుంటుంది, ఎందుకంటే మన బాడీకి న్యూట్రిషన్ ఈ టైంలో చాలా ఇంపార్టెంట్. ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్డే తీసుకోవాలి. సో ఒకేసారి ఎక్కువ తినకపోయినా పర్లేదండి, రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఫ్రీక్వెంట్గా చిన్న చిన్న మీల్స్ తీసుకున్నా పర్వాలేదు. రెగ్యులర్గా టెంపరేచర్ చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. థర్మోమీటర్తో చూసుకోండి. ఒకవేళ హై గ్రేడ్ ఫీవర్ 102, 103 అలా వచ్చిందనుకోండి, that is a warning sign, మీరు ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అండ్ ఫీవర్ హై గ్రేడ్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా టెపిడ్ స్పాంజింగ్ చేయాలి. అంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని తడి చేసి మొత్తం బాడీ అంతా తుడవడము. అండ్ ముఖ్యంగా తల వేడి కాకుండా చూసుకోవడం, ముఖ్యంగా చిన్నపిల్లలకి, ఎందుకంటే వాళ్ళ ఫీవర్ ఎక్కువ అవుతే సీజర్స్ వస్తాయి, అంటే ఫిట్స్ వస్తాయి అనమాట. అది రాకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. హెవీగా కాకుండా లైట్గా కంఫర్టబుల్గా ఉండే క్లోదింగే వేసుకోవాలి. సో ఏం చేయాలో చెప్పాను కదండి, ఏం చేయకూడదో చెప్తాను. ముఖ్యంగా హై గ్రేడ్ ఫీవర్ వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేయకండి. అండ్ హెవీ బ్లాంకెట్స్, బాగా థిక్గా ఉండే దుప్పటి కప్పేయడం, ఎందుకంటే చలి పెడుతుందని చెప్పేసి కప్పేస్తూ ఉంటారు, అలా కప్పకండి. సో అలా కప్పడం వల్ల ఏమవుతుందంటే వేడి అనేది లోపల ఉండిపోతుంది అనమాట, ట్రాప్ అయిపోతుంది. సో ఇంకా బాడీ వేడైపోతుంది అనమాట, ఫీవర్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం గాలి రానివ్వాలి. అండ్ సెల్ఫ్ మెడికేషన్ ఎప్పటికీ అడ్వైజ్డ్ కాదు. మీరు ఓన్గా యాంటీబయాటిక్స్ తీసుకొని వాడకండి, ఖచ్చితంగా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసినే తీసుకోవాలి. ఒకవేళ డాక్టర్ అడ్మిషన్ అవసరము అంటే ఖచ్చితంగా అడ్మిషన్లో ఉండాలి. ఆల్కహాల్ కానీ కెఫినేటెడ్ డ్రింక్స్ కానీ అవాయిడ్ చేస్తే మంచిది. సో ఈ జాగ్రత్తలు తీసుకొని కొంచెం అంటే డేంజర్ సిగ్నల్స్ ఏవొచ్చినా, లైక్ వామిటింగ్స్ కానీ, లేదంటే సడన్గా ఆయాసం రావడం కానీ, మోషన్స్ ఎక్కువ అవ్వడం కానీ, బాడీ మీద ర్యాష్ రావడం కానీ, బాగా హెడేక్, కన్ఫ్యూజన్ వచ్చేసి కళ్ళు తిరిగినట్టు అనిపించడం కానీ, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఇమీడియట్గా డాక్టర్ని కలిసి, ముఖ్యంగా ఈ ఫీవర్ సీజన్లో డెంగ్యూ ఫీవర్, ఆ టైప్ ఆఫ్ ఫీవర్ అనేది కన్ఫర్మ్ చేసుకుని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకొని హెల్తీగా ఉండండి. Take care.